శేషాచల పర్వతాల్లో ఎన్నో అద్భుత ఆలయాలు ఉన్నాయి. తిరుమల మొదలు రాయలసీమలోని కడప జిల్లా పరిధిలో పులివెందుల తాలూకా వరకు విస్తరించి ఉన్నటువంటి శేషాచల పర్వతాల్లో ఉన్నటువంటి అనేక శివాలయాల్లో అతి మహిమాన్వితమైన స్వయంభూ విలసితంగా వెలసిన శివక్షేత్రం ఒకటి ఉంది. అది పులివెందులకు పది కిలోమీటర్ల సమీపంలో మోట్నూతలపల్లె గ్రామంలో గుహలో కొలువై ఉన్నటువంటి గవి ఈశ్వర ఆలయం ఇక్కడ చూస్తున్నారు. ఎంతో అద్భుతమైనది ఈ ఆలయం. స్వయంభూగా వెలసిన పరమేశ్వరుడు ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. పూర్వం ఇక్కడ మహర్షులు, మునులు, మహానుభావులు ఎందరో తపస్సు చేసి ఆ దేవదేవుని అర్చించారు. అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన ఈ స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయన్నది ప్రతీతి. ఇక్కడ చూడండి, స్వామివారు స్వయంభూగా వెలసి ఉన్నారు, గుహలో ఉన్నారు. ఇక ఈ ఆలయం లోపల ఉపాలయాలుగా మరిన్ని ఆలయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పార్వతీ అమ్మవారు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. అమ్మవారు దేదీప్యమానంగా వెలుగొందుతారు, శక్తి స్వరూపిణి. ఇక్కడ మరొక కృష్ణాలయాన్ని కూడా లోపల ఉన్నట్లు గుహ లోపల ఉంది. ఇక ఇక్కడ నుంచి బయలుదేరితే సమీపంలోనే ఇదే గుహలోనే అక్క దేవతల గుహ కూడా ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నాం అక్క దేవతలు. అలాగే ఆలయ ప్రారంభంలో ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఉపాలయాలు కూడా మనకు కనిపిస్తాయి. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. ముఖ్యంగా పుష్పగిరి స్కూల్ అధినేత ఓబుల్ రెడ్డి ఎంతో శ్రమకూర్చి గ్రామస్తులు, భక్తుల సహాయ సహకారాలతో ఈ ఆలయాన్ని ఎంతో సుందరంగా, అందంగా తీర్చిదిద్దారు. ఇక్కడ ప్రకృతి ప్రతి ఒక్కరూ దర్శించవలసి ఉంటుంది. కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఇక్కడ అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు.